Hi friends, welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఇవాళ మీకున్న డౌట్స్ నేనైతే కొన్నిటికి క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. సో అందుకే నేను ఈ వీడియోకి బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. నిన్న వీడియో పెట్టేసరికి ఏది పడితే అది కొనుక్కుంటూనే ఉంటుంది, మళ్ళీ నా ఇంట్లో పరిస్థితి బాగాలేదని బిల్డప్ చేస్తుంది, మరి ఎక్కువ ఓవర్ యాక్షన్ అంతా చేస్తుంది, అయిపోతుంది, తగ్గించుకుంటే మంచిదని జశ్వంత్ నాయక్ బ్లాగ్స్ అంట. నేను స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టాను, సో షేర్ చేస్తాను. అసలు వాళ్ళకి ఏ విధంగా ఓవర్ యాక్షన్ అనిపించిందో నాకైతే అర్థం కావట్లేదులే. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి కామెంట్లు నాకు పెడితే నేనైతే ఇన్నట్లాగా ఊరుకుంటానని అయితే అస్సలు అనుకోకండి. సో ఇవాళ రేపట్లో మంచికి పోయి మనం ఏదో చేద్దాం అని అనుకుంటే ఆ మంచి మనకే చెడే ఎదురవుతుంది. అందుకే ఎప్పటికప్పుడే ఆన్సర్ చేద్దామనేసి ఈ వీడియో అయితే తీస్తున్నా. నాకైతే కోపం వస్తుందిగా, మామూలు రావట్లేదు. ఎందుకంటే ఒకరినని పైశాచిక ఆనందాన్ని పొందే మనుషులు ఉంటారు ఇలాంటి వాళ్ళే. మరీ ఓవర్ యాక్షన్, మరీ ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, బిల్డప్ తగ్గించుకొని అంటున్నారు. నేను ఏ విషయంలో బిల్డప్ చేశానండి? ఏ విషయంలో ఓవర్ యాక్షన్ చేశాను అంటే ఇప్పుకొని చూపించి ఎక్స్పోజింగ్ చేయలేదు ఓవర్ యాక్షన్ చేస్తున్నాను అని అంటున్నారా, లేకపోతే ఏ విధంగా అంటున్నారు? ఒకరిని అనేటప్పుడు మంది మనకి కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకొని అనండి, అర్థమైందా? మీకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉందనుకుంటా కదా. సో ఎవరినైనా అనేటప్పుడు మన క్యారెక్టరు, మన జీవితం ఎలా ఉంది, మనం ఒకరిని అనగలుగుతామా అనేది చూసుకొని అనండి. నోరుంది కదా, చేతిలో ఫోన్ ఉంది కదా, చాటింగ్ చేయడం వచ్చు కదా అని కామెంట్లు పెట్టారనుకోండి, మూతి పళ్ళు రాలగొడతా ఎవరైనా సరే. నేను అన్నీ కొనుక్కుంటున్నాను, అవును, నా డబ్బులతో నేను కొనుక్కుంటున్నాను. మీరేమన్నా ఇచ్చారా? మీకెందుకు అంత నొప్పి, మీకెందుకు అంత బాధ? నాకు తెలియక అడుగుతున్నా. నేను కష్టపడి సంపాదించుకున్న డబ్బులు, నా ఇంట్లో ఉన్న డబ్బులు రూపాయి రూపాయి కూడబెట్టుకొని నాకు ఏం లేని సిచ్యువేషన్ నుంచి నేను అన్నీ కొనుక్కునే సిచ్యువేషన్కి వచ్చా. ఏం మీరేమన్నా నాకు ఇచ్చారా? కష్టపడి డబ్బులు, నేను పొదుపు చేసుకున్న డబ్బులు, నేను సంపాదించుకున్న డబ్బులతో నేను కొనుక్కుంటున్నాను. మీరెవరండి నన్ను అడగడానికి? వీడియో నచ్చితే చూడండి, లేకపోతే రిపీట్ కొట్టేయండి. అప్పుడు మీ ఫోన్లోకి నా వీడియోస్ రావు. అంతేగాని ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేశారనుకోండి, మూతి పళ్ళు రాలగొడుతున్నాయి. ఇది సెకండ్ సారి. దాని కింద మహానుభావురాలు ఇంకొకరు పెట్టారు, ఏసీలు కొనుక్కోవడానికి డబ్బులు ఉంటాయి, అన్నీ చేయడానికి డబ్బులు ఉంటాయి. అవును, నేను ఏ విధంగా ఏసీ కొనుక్కున్నాను నీకు తెలుసా? ఏ విధంగా నేను అది బాగా చేయించుకున్నాను నీకు తెలుసా? వాళ్ళ ఆయన ఉంటున్నారు, వాళ్ళ ఆయనతోనే ఉంటుంది, వ్యూస్ కోసం అన్ని నాటకాలు. వ్యూస్ కోసం నాటకాలు ఆడేదాన్ని అయితే ఛానల్ పెట్టి నేను ఇప్పటికి 6 సంవత్సరాలు పైనే అవుతుంది. ఎన్ని సంవత్సరాల నుంచి నేను ఏదో ఒక నాటకం ఆడి నా ఛానల్ గ్రోత్ చేసుకునేదాన్ని. నాకు అలాంటి చిల్లర వేషాలు, చిల్లర పనులు నాకు రావు, అర్థమైందా? నీలాంటిది చేస్తుందేమో కానీ నాలాంటిది చేయదు, అర్థమైందా? ఎక్కువ తక్కువ మాట్లాడమనుకో, నీకు కూడా చెప్తున్నాను, మూతి పళ్ళు రాలగొడతా. ఇంతకంటే దిగజారిపోయి నేను మాట్లాడలేను, ఎందుకంటే నీకు లేదేమో కానీ నాకుంది, అర్థమైందా? ఒకరిని అనేటప్పుడు మంది మనకి కరెక్ట్గా ఉందా అని చూసుకొని అనండి, అర్థమైందా? ఒక ఆడపిల్ల బాధలో ఉందే, ఆమెని ఓదార్చకపోయినా ఇంకా మరీ తిట్టి మాటలతో మనం బాధ పెట్టొద్దు అనే కొంచెం మినిమం కామన్ సెన్స్ అయితే ఉండాలి మీకు. అర్థమైందా? నేను ఎంత బాధపడుతున్నానో, నేను ఎంత సఫర్ అవుతున్నానో మీకు తెలుసా? నోరుంది కదా, చేతిలో ఫోన్ ఉంది కదా అని మెసేజ్లు పెడుతున్నారు, కామెంట్లు పెడుతున్నారు. అదే మీ అక్కకో చెల్లెకో ఇలా జరిగితే మీరు ఇలానే రియాక్ట్ అవుతారా? ఏదో పోనీలో పిల్ల అన్ని ప్రాబ్లమ్స్లో ఉన్న ఆ పిల్ల బాధపడుకుంటూ అయినా వీడి ఇంటూ ఇల్లు నడుపుకుంటుంది పిల్లల కోసం అనేసి అనుకోవట్లేదులే. కానీ నాలో ఉన్న ఏదో తప్పుల్ని వెతకడానికి ట్రై చేస్తున్నారు. నాది రవ్వంత వెతికితే మీది కొండంతలు తీస్తా. అర్థమైందా? నేను ఎంత మట్టికి మంచిదానో అంత మట్టికే. ఓవర్ యాక్షన్ ఎవరైనా చేసినా అస్సలు బాగోదు. సో మీరు అనొచ్చు ఎందుకు మీరు ఎంతగానో రియాక్ట్ అవుతున్నారని అంటే, కొన్ని కొన్ని విషయాలు అవ్వాలి, కొన్ని కొన్ని విషయాలు తగ్గాలి. ఇన్ని రోజులు నేను అసలు ఏ కామెంట్ పెట్టినా, ఎంత చెత్త కామెంట్లు పెట్టినా నేను రిమూవ్ చేసిన, ఎందుకంటే పోనీలే పోనీలే. కానీ అదే ఐడి నుంచి, అదే 2-3 ఐడీల నుంచి అలానే కావాలని పెడుతున్నారు. అది ఎవరు చేస్తున్నారో కూడా నాకు తెలుసు. కానీ నేను వాళ్ళకిలాగా బుద్ధి గడ్డిదెందు నాకు కూడా అర్థమైందా? పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టారనుకోండి మూతి పళ్ళు రాలగొడతా. మీది కరెక్ట్గా ఉంటే మీరు ఇంకొకరిని అనండి, మీది కరెక్ట్ లేనప్పుడు మూసుకొని మెదలకుండా ఉండండి. వీడియో నచ్చితే చూడండి, లేకపోతే రిపోర్ట్ కొట్టేయండి, మీ ఫోన్లలోకి రాదు. అంతేగాని పిచ్చి పిచ్చి వేషాలు వేసి పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టారనుకోండి నేనేం చేస్తానో నాకే తెలియదు. అర్థమైందా? ఏదైనా పట్టే అంత మట్టికే ఓపిక. వాళ్ళకి నేను ఎలా కనిపిస్తున్నాను? ఓవర్ యాక్షన్ చేసుకుంటూ ఉండేదానిలా కనిపిస్తున్నానా? ఒక మనిషి నచ్చకపోతే వాళ్ళ జోలికి పోవడం మానేయండి, కానీ వాళ్ళనే ఇట్లా బయటికి లాగాలి వాళ్ళని అని పైశాచిక ఆనందాన్ని పొందాలని చూడకండి. ఎందుకంటే అది ఏదో రూపంలో మీకే తగిలిద్ది. అర్థమైందా? ఆ కామెంట్ నేను రిమూవ్ చేద్దామని అనుకున్నాలే, కానీ దాని కింద ఇద్దరు కామెంట్లు అయితే పెట్టారు. సో నాకు మంచిగా అనిపించింది. ఆ అమ్మాయి బాధలో ఉన్నప్పుడు ఆమె ఎందుకు అలా చేస్తున్నారు, కావాలని వాళ్ళ పరువు వాళ్ళే తీసుకుంటారా అనేసి ఇద్దరైతే కామెంట్ పెట్టారు. Thank you so much sister, ఎందుకంటే నన్ను అర్థం చేసుకున్నారు, నా సిచ్యువేషన్ ఏంటో మీరు తెలుసుకున్నారు కాబట్టి. అలాంటి వేస్ట్ ఫెలోస్ని నేనైతే ఎక్కడా చూడలేదు. ఎందుకంటే ఎంత బాధలో ఉన్న నన్ను ఓవర్ యాక్షన్ చేస్తుంది. ఇంకొక మహాతల్లి అయితే ఆ నడక చూడు ఎంత వయ్యారంగా నడుతుందో. నేనేమి 60 సంవత్సరాల ముసలిదాన్ని కాదు, అర్థమైందా? పిచ్చి పిచ్చిగా నడవడానికి నాకు ఇంకా 25 సంవత్సరాలు కూడా రాలేదు. నేను ఎలా నడిస్తే నీకేంటమ్మా? నేను నడిచే నడక్కి మా ఇంట్లో వాళ్ళకి లేని ప్రాబ్లం నీకేంటి? నేను ఎప్పుడు నా వీడియోస్లలో నేను నడిచేది నేను ఎప్పుడు పెట్టలేదు కాబట్టి నీకు తెలియలేదేమో. నిన్నేమో బట్టలు ఆరేసుకుంటూ నేను వీడియో పెట్టినప్పుడు బాబా యారంగా నడుస్తుంది. మరి ఎలా నడవాలి నువ్వు చెప్పు, ఎలా నడవాలి? నువ్వెలా నడుస్తావు? నువ్వు బహుశా ముసలిదానివి అనుకుంటా, అందుకే నీకు ఎట్లా పడితే అట్లా నడుస్తావు. నేను 25 సంవత్సరాలు కూడా లేదు నాకు, నేను అమ్మాయిని, నాకు చిన్న ఏజ్లో పెళ్లి చేశారు, ఇద్దరు పిల్లలు ఉన్నాయి. మరి నేను ఎలా నడవాలి చెప్పు? మరి మా ఇల్లు అడ్రస్ ఇస్తా, నా నెంబర్ ఇస్తా, వచ్చి ఎలా నడవాలో ట్రైనింగ్ ఇచ్చి నాకు ఎల్లు, మరి నడుస్తా.
ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పెట్టారనుకోండి, చంపలు చెల్లు మనిపిత్తా ఒక్కొక్కరికి ఒక్కొక్క దానికి. సిచ్యువేషన్లో మీరుంటే నాకు జరిగినట్టు ఎవరికి జరగాలని కోరుకోవట్లేదులే, కానీ ఒకవేళ జరిగితే మీరైతే ఎప్పుడో చచ్చిపోతారు, చెప్తున్నా, ఎప్పుడో చచ్చిపోతారు. ఎందుకంటే నాకున్న బాధలు ఎవరికి రాకూడదని నేను కోరుకుంటున్నా, శత్రువుకు కూడా రావద్దని కోరుకుంటున్నాను. నేను ఇన్నైనా ఉన్నానంటే కేవలం నా పిల్లల కోసం చెప్పాను కదా. సో మీరు దయచేసి పాజిటివ్గానే తీసుకోండి, కానీ నెగిటివ్గా అయితే తీసుకోకండి. ఎందుకంటే నేను ఎంత ప్రాబ్లమ్స్లో ఉన్నా నా మైండ్ సెట్ ఎంతగానో అప్సెట్ అయిందో అది నాకు మాత్రమే తెలుసు. పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టి ఇంకా బాధ పెట్టాలని చూడకండి. సో ఇలాంటి వాళ్ళు అన్నా నేనేం పెద్ద బాధపడను, ఎందుకంటే నాకు పెద్ద పెద్ద గాయాలైనాయి, ఈ యొక్క చిన్నవి నాకు పెద్ద లెక్క చెప్పండి. కానీ చూసేవాళ్ళు తప్పుగా అనుకుంటారు. సో అందుకోసం అనేసి నేను వీడియో వేసి తీస్తున్నా. సో ఇలాంటి చెత్త ఫెలోస్ అసలు నేను ఎక్కడా చూడలేదు. నాకు మా అనడానికి కూడా మాటలు రావట్లేదు. నిజంగా నేను ఎప్పుడు కూడా ఇంతగానో రియాక్ట్ అవ్వలేదు, కానీ ఈ చూసేసరికి నాకు చాలా బాధ అనిపించింది. ఒకరిని బాధ పెట్టి ఇంత పైశాచిక ఆనందం పొందుతున్నా. మీరేమైనా కొనిస్తున్నారా అండి? నాకు అన్ని కొనుక్కుంటే ఇన్ని కొనుక్కుంటున్నాం అని అంటున్నారు. మీరేమైనా కొనిస్తున్నారా? మీరేమైనా చేస్తున్నారా? ఇంటికొచ్చి పనులు, నేను ఎన్ని పనులు చేసుకుంటున్నాను, నేను ఎంత సఫర్ అవుతున్నాను మీకేం తెలుసు? నేననే కాదులేండి, పెళ్ళైన ప్రతి ఒక్క హౌస్ వైఫ్ అలానే ఉంటుంది. కానీ ఎవరికున్న ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. నా స్థాయికి తగ్గ కన్నా ఇంకా ఎక్కువ ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేస్తున్నా. నేను మానసికంగా ఎంతో బాధపడుతున్నా, అది మీకేం తెలుసు? అర్థం చేసుకోకపోయినా పర్లేదులే, కానీ ఇలాంటి చెత్త కామెంట్స్ పెట్టి ఒకరిని బాధ పెట్టి పైశాచిక ఆనందం పొందాలని చూస్తే అది మీకే తగిలిద్ది మళ్ళీ రివర్స్ వచ్చి. అర్థమైందా? సో అది నేను అందరినీ అనట్లేదు, నన్ను తిట్టిన వాళ్ళు, నేను చెడిపోతే చూడాలని అన్న వాళ్ళనే అంటున్నా ఫ్రెండ్స్. మీరు దయచేసి నా సపోర్ట్గా ఉండే వాళ్ళని అయితే నేను అనట్లేదు. ఇంత కోపానికి కారణమైతే కొన్ని కొన్ని చెప్పాను కదా, కొన్ని కొన్ని వదిలేయాలి, కొన్ని కొన్ని పట్టించుకోవాలని. కుక్కలు మొరుగుతూ ఉంటాయి, కుక్కల్ని వదిలిపెట్టాలి. కొన్ని కుక్కలు రాయి తీసుకొని లేకపోతే చెప్పులు తీసుకొని కొట్టాలి. సో అట్లా చేస్తేనే కొన్ని కుక్కలు మూసుకొని ఉంటాయి, లేకపోతే మొరుగుతూ ఉంటాయి బాగుపడేటోళ్ళ మీద చూసి. చాలామంది అడుగుతున్నారు మీ హస్బెండ్ ఎక్కడున్నారు ఎక్కడున్నారని. నేను మొన్నటి వీడియోలో కూడా చెప్పాను, మాతోనే ఉన్నారు, మేమందరం కలిసే ఉన్నాము అనేసి చెప్పాను. బట్ నేను ఉన్నది ఏంటంటే నా పిల్లలకి తండ్రి కోసమే, కానీ నాకు హస్బెండ్ కోసమైతే కాదు. ఎందుకంటే నేను చాలా మోసపోయాను, ఇంకా నేను నమ్మి మోసపోవాలని తలుచుకోలేదు. ఇప్పుడు నా లిమిట్స్లో నేనుండి ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచుదామని అనుకుంటున్నాను. ప్రీవియస్ వీడియోలో చూడండి, ఒకప్పుడు నేను ఎలా ఉన్నాను, వాళ్ళే నా ప్రాణం, వాళ్ళే నా ప్రపంచం అని చచ్చిపోయేదాన్ని అనమాట. నాకు లేకపోయినా వాళ్ళకు ఉండాలని చచ్చిపోయి అట్లుండేదాన్ని. ఇది ఇలా మారానంటే ఎన్ని సిచ్యువేషన్స్ నేను ఫేస్ చేశాక మారానో మీకు అర్థమవుతుంది. ఇంకా నేను పర్టికులర్గా నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు. సో ఎందుకంటే నాకు ఈ జనరేషన్లో హస్బెండ్ లేకపోతే తక్కువ చూస్తారు, వాళ్ళది తప్పైన మనల్ది అంటారు. ఆ రీజన్ వల్ల నాకు ఉన్నాను, కానీ లేకపోతే ఏం లేదు. సో అదే ఫ్రెండ్స్ ఇంకా నేను చెప్పేది, చాలా తప్పులు చేశారు కదా, ఎక్స్క్యూజ్ చేయొచ్చు కదా అనేసి.
ఎక్స్క్యూజ్ చేయడానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది. ఎందుకంటే ఎంతో ఇష్టంగా నన్ను చేసుకున్నప్పుడు నన్ను ఇలా చేయడం కరెక్ట్ కాదు. ఒక లిమిట్స్ ఉంటుంది, కొన్ని నాకంటూ ఒక ఫీలింగ్స్ ఉంటాయి కదా. సో నేను ఇన్ని రోజులు సర్దుకొని ఏ వీడియోలైనా నేను మా ఆయన గురించి నేను బ్యాడ్గా చెప్పానా? ఎక్కడైనా నేనైతే చెప్పానా? సో ఆయన గురించి నేను ఎక్కడైనా తప్పుగా చెప్పాను అంటే ఈ రీసెంట్గా కాకుండా ఇంతకుముందు తక్కువగా చేసి మాట్లాడాను అని నిరూపించండి, మీ చెప్పు తీసుకొని కొట్టండి. నేను ఎలా ఉన్నానంటే అలా ఉన్నాను. అది తనకు తెలుసు, నాకు తెలుసు, నా పిల్లలకి తెలుసు, ఇంట్లో వాళ్ళకు కూడా తెలుసు. ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీ పిల్లలు, మీ కొడుకైనా మీ బిడ్డైనా ఎవరైనా తప్పు చేస్తే అది వెంటనే గద్దించండి, నిలదీయండి, ఇది చేసింది కరెక్ట్ కాదని చెప్పేయండి. కానీ వెనకేసుకొని వచ్చి మీరు వాళ్ళకి సపోర్ట్గా అయితే మాట్లాడకండి. అలా మాట్లాడితే చెడిపోవడానికి ఫస్ట్ రీజన్ వచ్చేసి మీరే అవుతారు. ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నాను. మా మమ్మీ మా డాడీ దీనికే వెనకేసుకొని వచ్చారు, ఇంక పెద్ద తప్పు చేసినా ఏమన్నారు, వాళ్ళు నాకు సపోర్ట్గా ఉన్నారనే ధైర్యం వాళ్ళకు ఉంటుంది. మీరే మీకే మీ పిల్లల్ని మీరే పాడు చేసుకున్న వాళ్ళు అవుతారు. నిజంగా చెప్తున్నా, ఇది తప్పు చేస్తే ఇది తప్పు, ఇది నువ్వు చేసింది తప్పు అని కరాఖండగా చెప్పండి. కానీ మగవాళ్ళు చేస్తారు మనమే సర్దుకొని పోయి ఉండాలి అనేసి మాత్రం చెప్పకండి.